idtv మన ఉనికి మన వాణి.
Hi friends, welcome to I D T V. Jubilee హిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో భాగంగా కూడా అన్ని ప్రధాన పార్టీలు కూడా పెద్ద ఎత్తున ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఈ క్రమంలోనే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఏ పార్టీకి సంబంధించి ఆ పార్టీ అంచనాలు వేసుకుంటూ కూడా ప్రచారాన్ని ముందుకు కొనసాగిస్తున్నాయి. నిన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ హఠహాసంగా కూడా నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితి. ఇప్పటి వరకు కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఇక్కడ లోకల్గా గనక గ్రౌండ్ రిపోర్ట్ విషయానికి వస్తే కనుక అటు కాంగ్రెస్ పార్టీకైనా సరే, ఇటు బీఆర్ఎస్ పార్టీకైనా సరే, బీజేపీ విషయానికి వస్తే చాలా ఆలస్యంగా కూడా లంకల దీపక్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించినప్పటికీ కూడా ఏ మాత్రం ప్రభావం చూపుతుంది, ఎటువంటి ఓటు బ్యాంకింగ్ని చోటు దక్కించుకుంటుంది అనేది కూడా వేచి చూడాలి. ఏదేమైనా ఇప్పుడు ప్రధాన బరిలో మాత్రం రెండు పార్టీలు అయితే డి అంటే డి అన్నట్టుగా కూడా ముందుకు కొనసాగుతున్నాయి. అటు బీఆర్ఎస్ కానివ్వండి, ఇటు కాంగ్రెస్ పార్టీని కానివ్వండి. ఒక్కసారి గత ఎన్నికల రిపోర్టును కనుక మనం పరిశీలిస్తే కనుక ముఖ్యంగా ఇప్పుడు బీఆర్ఎస్ తరపు నుంచి ఎవరైతే మాగంటి సునీత, మాగంటి గోపీనాథ్ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన మరణాంతరం వారి తరపున పార్టీలో ముందు కొనసాగుతాం అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కూడా నామినేషన్ దాఖలు చేయడం కూడా ఇవన్నీ ఒక లెక్క అయితే కనుక ఆయన చేసినటువంటి అభివృద్ధి, అలాగే ఈ రెహమత్ నగర్, యూసఫ్గూడ పరిసర ప్రాంతాల్లోనూ కూడా బోరబండ లేకపోతే కార్మిక నగర్ కానివ్వండి, కొంత ముస్లిం మైనారిటీ ప్రభావితం చేయగల ప్రాంతాల్లో కూడా మాగంటి గోపీనాథ్ ఓట్ బ్యాంకింగ్ అనేది దక్కించుకున్నారనేది వాస్తవం. కానీ ఇప్పుడు పరిస్థితులను బట్టి కూడా కాంగ్రెస్ పార్టీ లోకల్గా ఉన్నటువంటి నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వటం, అలాగే ఎంఐఎం పార్టీ నుంచి ఏ అభ్యర్థిని కూడా ఇప్పటి వరకు ప్రకటించకపోవటం కూడా ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను ఎంఐఎం అంటే మైనారిటీ ఓట్ బ్యాంకింగ్ అంతా కూడా కాంగ్రెస్కి మద్దతు తెలిపే అవకాశం ఉందంటూ కూడా జూబ్లీ హిల్స్లో ఇప్పుడు వినిపిస్తున్నటువంటి ఒక వార్త. అయితే ప్రస్తుతానికి మాత్రం ఎంఐఎం ఓటు బ్యాంకింగ్ అంటే మైనారిటీ ఓటు బ్యాంకింగ్ ఎవరి వైపు చూపితే వాళ్ళకి గెలుపు ఖాయం అనేది కూడా ఒక వార్త వినిపిస్తుంది. అంటే ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకింగ్ ఎలా ఉన్నా సరే, లేకపోతే బీఆర్ఎస్ ఓటు బ్యాంకింగ్ ఎలా ఉన్నా సరే, మైనారిటీ ఓటు బ్యాంకింగ్ కీలకంగా మారనుంది. ఏ పార్టీకి వైపు అయితే మొగ్గు చూపుతారో ఆ పార్టీకి విజయం ఖాయం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కానీ ఇక్కడ లాస్ట్ గతంలో రెండు వేల పద్నాలుగులో కనుక చూసుకున్నట్లయితే ఎంఐఎం పార్టీ తరపు నుంచి నవీన్ యాదవ్ బరిలో దిగటం, ఎంఐఎం పార్టీ నుంచే ఆయన పోటీ చేయటం, అప్పుడు స్వల్ప మెజారిటీతో ఓడిపోవటం కూడా ఇప్పుడు కలిసి వస్తున్నటువంటి అంశం. అప్పుడు ఓడిపోయిన అంశం ఇప్పుడు ఎందుకు కలిసి వస్తుందంటే అప్పుడు ఎంఐఎం పార్టీ తరపున, మజ్లిస్ పార్టీ తరపునే ఈ నవీన్ యాదవ్ని బరిలో దించారు. అదే నవీన్ యాదవ్ కొంత లోకల్గా కూడా స్థానికంగా యూత్ని తన వైపు ఆకర్షించే విధంగా కూడా గత నాలుగైదు సంవత్సరాల నుంచి కార్యక్రమాలు చేసుకుంటూ రావటము, ఒక వర్గాన్ని తన వైపు నిలబెట్టుకునే ప్రక్రియ కానివ్వండి, ఇటు ఇప్పుడు ఉన్నటువంటి అధికార కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం ఓటు బ్యాంకింగ్ కలిసొచ్చే అంశంగా కూడా తెలుస్తుంది. అలాగే లాస్ట్ రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికల్లో చూసినట్లయితే కనుక కాంగ్రెస్ తరపున నిలబెట్టినటువంటి అజారుద్దీన్కి స్వచ్ఛందంగానే నవీన్ యాదవ్ మద్దతు తెలపడం కూడా ఇప్పుడు కలిసి వచ్చే అంశం అంటున్నారు. ఎంఐఎం పార్టీ అభ్యర్థిని ప్రకటించకపోవటానికి కారణం కూడా ఒక రకంగా నవీన్ యాదవ్కి మద్దతు తెలపడం కోసం, కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం ఓటు బ్యాంకింగ్ మద్దతు పూర్తిగా తెలపటం కోసమే అభ్యర్థిని ప్రకటించలేదు అనేది ఒక వార్త వినిపిస్తుంది. అయితే ఇటువంటి పొలిటికల్ సినారియోలో M I M vote banking, minority vote banking ఎవరికి దక్కితే వారికి మాత్రమే విజయం అనేది ఖరారవుతున్నటువంటి ఈ నేపథ్యంలో సడన్గా ఎంట్రీ ఇచ్చారు సల్మాన్ ఖాన్. ఎవరి సల్మాన్ ఖాన్? యూసఫ్ గూడలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి మైనారిటీ ఓటు బ్యాంకింగ్ కలిగినటువంటి individual person. Yes, Salman Khan social worker. తనకు సంబంధించి ఎటువంటి రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా కూడా స్వచ్ఛందంగా కూడా వస్తున్నటువంటి పీ పీపుల్స్ ఫండ్ నుంచి, ఏదైతే ప్రజల నుంచి స్వచ్ఛంగా వస్తున్నటువంటి ఈ ఫండింగ్ ద్వారా మైనారిటీలో పేద వర్గాలకు, పేద ప్రజలకు సహాయం చేస్తూ వారి వ్యాపారాల్లో కూడా అండదండలుగా నిలబడుతూ కూడా, అలాగే జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే ఈ మైనారిటీ ఓటు బ్యాంకింగ్ ఉందో ముఖ్యంగా కూడా ముస్లిం ప్రాంతాలలో తనకంటూ కూడా ఒక ప్రత్యేక స్థానాన్ని, అలాగే కొంత యువతను తన వైపు ఆకర్షించుకునే కార్యక్రమాలు నిర్వహించడం, ముఖ్యంగా సోషల్ వెల్ఫేర్ కార్యక్రమాల్లో అంటే ముస్లింలలో ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా సహాయం చేయడం, వారి వ్యాపారాలలో అండదండలుగా నిలబడటము, అలాగే స్వచ్ఛంద కార్యక్రమాలు అంటే ఎటువంటి లబ్ధి ఆశించకుండా కూడా ప్రభుత్వాల నుంచి కానివ్వండి, అటు ప్రభుత్వ ప్రతిపక్షాలు లేకపోతే స్థానికంగా ఉన్న ప్రధాన పార్టీ నాయకుల నేతల నుంచి కూడా ఎటువంటి ధనలాభం లేకుండా కూడా తనకంటూ ఒక ప్రత్యేక సోషల్ టీమ్ని రెడీ చేసుకున్న సల్మాన్ ఖాన్ ఇప్పుడు బరిలో దిగటము, నామినేషన్ వేయటం కూడా అయిపోయింది. ఇప్పటి వరకు ఎంఐఎం ఓటు బ్యాంకింగ్ అంతా కూడా కాంగ్రెస్కే మద్దతు తెలుపుతోంది అన్న తరుణంలో ఇప్పుడు సల్మాన్ ఖాన్ నామినేషన్ అనేది ఒక షాకింగ్గా ఉందన్నమాట. జూబ్లీ హిల్స్లో జయాపజయాలను నిర్ణయించేది మాత్రం మైనారిటీ ఓటు బ్యాంకింగ్ అన్న చర్చ నడుస్తున్న సమయంలో సల్మాన్ ఖాన్ నామినేషన్ మాత్రం అన్ని పార్టీలోనూ ఒక బాంబు పేల్చినట్టు అయింది. అటు ఎంఐఎం కూడా ఈ మైనారిటీ ఓటు బ్యాంకింగ్ అనేది చీలిపోయే పరిస్థితి. స్వచ్ఛందంగా కాకపోయినా కూడా ఇండైరెక్ట్గా కూడా కాంగ్రెస్కి ఎంఐఎం మద్దతు తెలుపుతున్న విషయం తెలిసినప్పటికీ కూడా సల్మాన్ ఖాన్ ఎంట్రీతో ఎంఐఎంలోనే ఓటు చీలిక ప్రారంభం అవుతుందా అనే ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. నిజంగా సల్మాన్ ఖాన్ గనక తన ప్రభావంతోనో తలకపోతే తనకున్నటువంటి సోషల్ ఇమేజ్తోనో తనకున్నటువంటి ఈ లోకల్ ఇమేజ్తోనో కనుక ఎంఐఎం ఓట్ బ్యాంకింగ్ని చీల్చితే కనుక అప్ టు ప్రధాన పార్టీలైన కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, లేకపోతే ఆఖరికి ఎంఐఎం కూడా ఓటు బ్యాంకింగ్ పూర్తి స్థాయిలో దక్కని పరిస్థితి. అప్పుడు కీలకంగా కూడా కింగ్ మేకర్గా కూడా సల్మాన్ ఖాన్ నిలుస్తాడనేది కూడా ఒక వార్త. గత ఎన్నికల్లో ఒక్కసారి లెక్క చూసుకుంటే కనుక ఎంఐఎం పార్టీ తరపు నుంచి బరిలోకి దిగిన నవీన్ యాదవ్కు అప్పుడు రెండు వేల పద్నాలుగులో దాదాపు నలభై ఒక్క వేల పైచిలికే ఓట్లు లభించాయి. లాస్ట్ టైము కార్పొరేటర్ రెండు వేల పద్దెనిమిదిలో కూడా పార్టీ నుంచి టికెట్ దక్కకపోవడంతో కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి ఇండిపెండెంట్గా పోటీ చేసిన నవీన్ యాదవ్ పద్దెనిమిది వేల ఓట్లతో కూడా ఒక స్టేజ్లో నిలిచిన పరిస్థితి. ఇప్పుడు స్వయంగా కాంగ్రెస్ పార్టీనే టికెట్ ఇవ్వటం, మరోపక్క ఎంఐఎం కూడా మద్దతు తెలపడంతో ఇప్పుడు తన విజయం ఖాయమని అనుకుంటున్న పక్షంలో సల్మాన్ ఖాన్ ఎంట్రీతో ఒక్కసారిగా కూడా పరిణామాలు లెక్కలన్నీ కూడా మారిపోయిన పరిస్థితి. సల్మాన్ ఖాన్ కనుక ఎంఐఎం ఓటు బ్యాంకుని చీల్చగలిగితే ఎవరికి కూడా ఈ మైనారిటీ ఓట్ బ్యాంకింగ్ దక్కే అవకాశం లేదు. అప్పుడు చివరికి కింగ్ మేకర్గా డిసైడ్ చేసేది, ఏ పార్టీ గెలవాలో డిసైడ్ చేసేది మాత్రం సల్మాన్ ఖానే అవుతాడు. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో డి అంటే డీగా కొనసాగుతున్నటువంటి బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ ప్రచారానికి సల్మాన్ ఖాన్ బ్రేక్ వేసినట్లయింది. ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఎంట్రీతో మజ్లిస్ పార్టీలో కూడా ఒక చర్చ మొదలైంది. తనకంటూ ఒక ఇమేజ్ని సంపాదించుకుంటూ ఓటు బ్యాంక్ని చీల్చగలిగే శక్తి ఉన్న సల్మాన్ ఖాన్ ఎవరికి మద్దతు తెలిపితే వాళ్ళదే విజయం అనే చర్చ మొదలైంది. నిన్న మొన్నటి వరకు కూడా కాంగ్రెస్కు స్వచ్ఛందంగా మద్దతు తెలిపిన ఎంఐఎం పార్టీ ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఎంట్రీతో ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఈవెన్ ఎంఐఎం కూడా కాంగ్రెస్కు మద్దతు తెలిపిన సల్మాన్ ఖాన్ ఓట్ బ్యాంకింగ్ మాత్రం ఫైనల్గా కీలకంగా మారనుంది. ఎవరికైతే తన మద్దతు తెలుపుతారో వాళ్ళకే ఇటు మైనారిటీ ఓటు బ్యాంకింగ్ గనక చీలిపోతే అటు బీఆర్ఎస్కి ఇటు కాంగ్రెస్కి కూడా తాము పెట్టుకున్న ఆశలకు నీరు పోసినట్లయితే చూడాలి. మరి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ప్రజలు ఎటువైపు పూర్తి స్థాయి మెజారిటీని ఇచ్చి గెలిపిస్తారా, లేకపోతే గనక ముస్లిం మైనారిటీ ఓటు బ్యాంకింగ్ పూర్తిగా ఏ పార్టీకి ఉంటే ఆ పార్టీకి విజయం దక్కుతుందా, లేకపోతే సల్మాన్ ఖాన్ ఎంట్రీతో ఈ మైనారిటీ ఓటు బ్యాంకింగ్లోని చీలిక మొదలయ్యి ఏ పార్టీకి పూర్తి స్థాయి మెజారిటీ దక్కకుండా పోతుందా అనేది చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో సల్మాన్ ఖాన్ ఎంట్రీ మాత్రం ఒక దడ పుట్టిస్తుందనే చెప్పాలి. తన నియోజకవర్గంలో తనకంటూ ఒక ప్రత్యేక ఒక టీం చెప్పాలి అంటే కనుక తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ముఖ్యంగా పేద ముస్లింలలో కూడా సల్మాన్ ఖాన్ అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎంఐఎం పార్టీతో సంబంధం లేకుండా, మజ్లీస్ పార్టీతో సంబంధం లేకుండా ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఇస్తారు ముస్లిమ్స్. మరి అటువంటి ముస్లిమ్స్ ఆయన పిలుపు మేరకు ఆయనకే మద్దతు తెలుపుతారా, లేకపోతే గనక మజ్లీస్ ఎంఐఎం పార్టీ చెప్పిన విధంగానే కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతారా, లేకపోతే అంతకు ముందు నిర్వహించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని మాగంటి గోపీనాథ్ వైపు ఓటు వేస్తారా అనేది ఇప్పుడు అందరికీ ఉత్కంఠంగా మారిన విషయం. చూడాలి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మైనారిటీ ఓటు బ్యాంకింగ్ ప్రభావం, అలాగే ముఖ్యంగా సల్మాన్ ఖాన్ ఓట్ బ్యాంకింగ్ ప్రభావం ఎంతవరకు చూపించింది అనేది ఫలితాలు వస్తే కానీ తెలియని పరిస్థితి. ఇది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై సల్మాన్ ఖాన్ ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది అనేది చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ అలాగే లేటెస్ట్ బైపోల్ ఎలక్షన్ అప్డేట్స్ కోసం please watch I D T V and subscribe I D T V channel.